అండ్ టాస్క్ అయితే మొత్తం ఫైర్ అనమాట. మొత్తం గొడవలే గొడవలు ఉంటాయి అనమాట. సో ఎవరెవరికి గొడవలు అయితే అంటే తనుజకి అండ్ రీతుకి, తనుజకి అండ్ సంజన గారికి, భరణి గారికి అందరికీ గొడవలు అయితే అసలు మామూలు గొడవలు కాదు, బాగా పీక్స్కి వెళ్ళిపోతాయి. సో ఏమైంది ఏంటనేది ఫుల్ వీడియో చూడండి. ఇంకో టాస్క్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో సెకండ్ టాస్క్లో రీతు గెలిచింది కదా, రీతు గెలిచినందుకు ఒకరిని సెలెక్ట్ చేసుకో అని బిగ్ బాస్ అన్నప్పుడు భరణి గారిని సెలెక్ట్ చేసుకుంటుంది. అప్పుడు బిగ్ బాస్ ఒక టాస్క్ ఇస్తారనమాట వీళ్ళిద్దరికి. సో టాస్క్ వచ్చేసి గార్డెన్లో కొన్ని వస్తువులు ఉంటాయి అనమాట, కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. అందులో ట్రయాంగిల్స్ ఉంటాయి, స్క్వేర్స్ ఉంటాయి, సర్కిల్స్ ఉంటాయి అనమాట. సో ఒక్కొక్కరు వెళ్ళి మూడు మూడు తీసుకురావాలి. టేబుల్ పైన మూడు రోలు ఉంటాయి అనమాట. మూడు మూడు తెచ్చి పెట్టాలన్నమాట ఆ టేబుల్ పైన. సో ఎవరైతే ఫాస్ట్గా పెట్టి ఒక సంజన గారి దగ్గర రెండు రింగ్స్ ఉంటాయి అనమాట. ఆ రింగ్స్ వేయాలన్నమాట. పెట్టిన ప్రతిసారి వెళ్ళి ఆ రింగ్స్ వేయాలన్నమాట. సో అలా టాస్క్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్ట్ అయినప్పుడు భరణి గారు అండ్ రీతు చాలా అంటే చాలా బాగా ఆడతారు. అందులోకి వెళ్ళి చాలా ట్రయాంగిల్స్ తీసుకొస్తారనమాట. మూడు మూడు చెరి మూడు తీసుకురావాలి. కరెక్ట్ షేప్లో ఉండాలన్నమాట. ఎక్కడ చూసినా సేమ్ సేమ్ ఉండాలి, ఈక్వల్గా ఉండాలన్నమాట ట్రయాంగిల్స్. అలా వీళ్ళిద్దరు కలిసి తెస్తారనమాట. తెచ్చినప్పుడు అక్కడ సంచాలకుగా సంజన గారిని తీసుకుంటారనమాట. సో అక్కడ గేమ్ అయితే చాలా బాగా ఆడతారనమాట. గేమ్ ఫస్ట్ భరణి గారు వేస్తారనమాట. భరణి గారు చాలా బాగా పెట్టేసి రింగ్స్ వేసేస్తారనమాట. సెకండ్ రీతు వేస్తారనమాట. రీతు అవన్నీ పెట్టేసి రీతు వేస్తారనమాట. బట్ అక్కడ వచ్చింది ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో భరణి గారు బాగా తొందరగా వేసేస్తాడు. బట్ థర్డ్ టైం ఏమైతుందంటే కొంచెం లేట్ అయిపోతుంది. బట్ రీతు తొందరగా వేస్తుంది అనమాట. బట్ అక్కడ సంజన గారు చెప్పేస్తారనమాట, వీళ్ళిద్దరిది చూసుకొని సంచాలక తన డిసిషన్ తను చెప్పే ముందు ఇట్లా తన రీతు అని అనుకుంటారు అనమాట. అనుకున్నప్పుడు తనుజ వచ్చేసి లేదు రీతు కరెక్ట్ షేప్ తీసుకురాలేదు, ఫస్ట్ ఎందుకో నాకు డౌట్గా ఉంది, ఒకసారి చెక్ చేస్తా అని చెప్పి చెక్ చేస్తుంటుంది అనమాట. సో అందులో వెళ్ళి ఆ ఐటమ్స్లలో చెక్ చేస్తుంటారు అనమాట. ఇంకొకటి ఉంటుంది ఖచ్చితంగా, ఇది కరెక్ట్గా ట్రయాంగిల్ లేదు, షేప్ అయితే వేరే లెక్క కనిపిస్తుంది నాకు అని చెప్పి అక్కడ వెతుకుతూ ఉంటుంది అనమాట. అప్పుడు సంజన గారికి తనుజకైతే బిగ్ ఫైట్ జరుగుతుంది అనమాట. మస్తు అసలు ఎట్లుంటుంది అంటే అట్లుంటుంది అనమాట. ఇంకోటి భరణి గారికి, తనుజకి, ఆ రీతుకి, ఆ సంజన గారికి నలుగురు మస్తు గొడవ పడతారు. పీక్స్కి వెళ్తుంది అనమాట గొడవ అయితే. సో నాకు ఒకటి అనిపించింది, భరణి గారు అయితే చాలా బాగా ఆడిండండి. రీతుని విన్నర్గా అనౌన్స్ చేస్తాను అనమాట సంజన గారు సంచాలకుగా. సో అప్పుడు ఏమవుతుందంటే నాకు ఒకటి అనిపించింది, అన్ఫేర్ అనిపించింది నిజంగా తనుజ చెప్పినట్టు భరణి గారికి అయితే అన్ఫేర్ జరిగింది. ఎందుకంటే అక్కడ రీతు తీసుకుపోయినది ఒకటి తీసుకెళ్ళింది కదా ట్రయాంగిల్, అది కరెక్ట్ షేప్లో లేదు. ఇంకోటి దాని పక్కన ఉన్నది పర్పుల్ కలర్ది, అది కరెక్ట్ షేప్లో లేదనమాట. టూ సైడ్స్ ఏం కరెక్ట్ ఉంది, ఒకటేమో విరిగినట్టు ఉందన్నమాట. సో అది కరెక్ట్ లేకున్నా అది ఎలా అసలు పెట్టిరు? అదే భరణి గారిది చూసుకుంటే అన్నీ ఈక్వల్గా ఉన్నాయి, కరెక్ట్ పొజిషన్లు ఉన్నాయన్నమాట. సో అలా చూసుకున్నప్పుడు రీతు తెచ్చింది సరే, పక్కదంటే వదిలేసి సెకండ్ వన్ పర్పుల్ది మొత్తం విరిగినట్టు కొంచెం వంకరగా ఉందన్నమాట. ఆ వంకర ఉన్నప్పుడు ఎట్లా అలో చేసింది? సో సంజన గారికి తనుజకి బిగ్ ఫైట్ జరుగుతుంది. ఇంకా భరణి గారికి సంజన గారికి కూడా బిగ్ ఫైట్ జరుగుతుంది అనమాట. రీతుకి తనుజకి బిగ్ ఫైట్ జరుగుతుంది అనమాట. మొత్తం ఆర్గ్యుమెంట్ జరుగుతుంది అనమాట. చాలా ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. సో చూసుకుంటే చూడండి, ఇక్కడ క్లియర్గా అనిపిస్తుంది, రీతుది కొంచెం వంకరగా అనిపిస్తుంది. ఇంకోటి దాని పక్కనది ట్రయాంగిల్ షేప్లో లేదనమాట. అంటే ట్రయాంగిల్ షేప్లోనే ఉంది కానీ అన్ని సైడ్స్ ఈక్వల్గా లేదన్నట్టు అనిపించింది అనమాట నాకు. సో ఆ రీతుది అయితే విన్నర్ అయితే అన్ఫేర్ అసలు. భరణి గారు చాలా అంటే చాలా బాగా ఆడిరు. భరణి గారికి అయితే అన్ఫేర్ జరిగింది ఈ గేమ్లో అయితే. సో తనుజ అయితే కరెక్ట్ పాయింట్ రేజ్ చేసింది, కరెక్ట్గా బాగా ఆలోచించి చెప్పింది అనమాట. కానీ ఎంత గొడవ పడి ఎంత చెప్పినా కానీ చాలా వరకు ఇమాన్యుల్ కూడా చెప్పిండనమాట. ఇమాన్యుల్ కళ్యాణ్ అందరు చెప్పినా కానీ సంజన గారు వినకుండా తన తీర్పు తను ఇచ్చేస్తాను అనమాట. ఇంకోటి ఈ గొడవల రీతు సైడ్ మాట్లాడుతా అనమాట. సో అందువల్ల రీతుకే సపోర్ట్ చేసినట్టు అనిపించింది నాకైతే సంజన గారు. భరణి గారు చూసుకుంటే అయితే భరణి గారు అన్నీ ఈక్వల్గా పెట్టింది, చాలా బాగా పెట్టిండు అనమాట. సో అక్కడ ఏ మిస్టేక్ జరిగినా కానీ అది కన్సిడర్ చేయకుండా సంజన గారు రీతుకు సపోర్ట్ చేసింది అనిపించింది నాకైతే నిజం చెప్పాలంటే. సో ఈ గేమ్లో తనుజ అయితే బాగా ఆలోచించి బాగా కరెక్ట్ పాయింట్ పెట్టింది. ఒక ఫ్రెండ్ అని ఆలోచించకుండా న్యాయంగా మాట్లాడింది అనిపించింది నాకైతే ఈ రౌండ్లో. సో భరణి గారు అవుట్ ఆఫ్ the race అయిపోయిండు, రీతు అయితే గెలిచిందనమాట ఈ గేమ్ అయితే. సో మీకేమనిపించింది? భరణి అండ్ రీతుల ఎవరు ఫేర్గా ఆడిరు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.